వాళ్ళు జగన్ వస్తే ఎట్లా అనే అనుమానాన్ని వ్యక్తం చేశారు అనడం వేరు, జగన్ రారని మీరు గ్యారంటీ ఇస్తారని మమ్మల్ని అడుగుతున్నారు. అట్లా ఏ పారిశ్రామికవేత్త గ్యారంటీ అడిగితే అంతకన్నా తెలియక వాడికో లేడని ఒప్పుకోవాలి. అంటే ఆయన బేసిక్ పాలిటిక్స్ ఎట్లా పనిచేస్తుందో తెలియదు, డెమోక్రసీ అంటే ఏమీ అర్థం కాదనుకో అన్న. పారిశ్రామిక పెట్టుబడులు పెట్టేంత వాళ్ళు అంత తెలియక వాళ్ళు ఉండరు. కానీ ప్రభుత్వ కంటిన్యూటీ అడుగుతున్నారు. అంటే మీ ప్రభుత్వమే ఉండాలి, జగన్ మళ్ళీ రావడం మాకు గ్యారంటీ ఇవ్వాలంటే మేము గ్యారంటీ ఇస్తున్నాం అంటున్నారు. వాళ్ళు ఎట్లా అడుగుతారు, వీళ్ళు ఎట్లా ఇస్తున్నారు, నాకు అర్థం కాని విషయం. అది డెమోక్రసీలో సాధ్యమా? తర్వాత మీకు డెవలప్మెంట్ అనేది డిక్టేటర్షిప్ ఉంటేనే అవుతుంది అనుకునే ధోరణి కూడా కరెక్ట్ కాదు. అది మీకు ఫ్రీడమ్ అండ్ డెవలప్మెంట్ అని అమర్త్య సేన్ పుస్తకం ఉంది, చదవాలి అది. అందులో ఆయన ఎంపరికల్ ఎవిడెన్స్తో ప్రూవ్ చేశాడు. డెవలప్మెంట్ అనేది డిక్టేటర్ ఏకపార్టీ పాలన ఉంటే, టోటలిటేరియన్ గవర్నమెంట్ ఉంటేనే అవుతుందని కూడా చాలా పొరపాటు. ఇలా సౌత్ కొరియా డెవలప్ కాలేదా? మరి సౌత్ కొరియాలో చైనా లాంటి సిస్టమే ఉందా? మరి సౌత్ కొరియా ఏషియన్ టైగర్గా ఎమర్జ్ అయింది కదా. జపాన్లో ప్రభుత్వాలు ఎన్నిసార్లు మారాయో చూడండి మీరు. హైయెస్ట్ పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉండి అవినీతిలో కూరుకుపోయే ప్రభుత్వాలు మారే దేశం జపాన్. ఇలా జపాన్ పోస్ట్ సెకండ్ వరల్డ్ వార్లో ఎకనామిక్ మిరాకిల్ కాలేదా? జర్మనీలో అసలు స్టేబుల్ ప్రభుత్వాలు ఉన్నాయా? మరి జర్మనీ యూరోప్లో లార్జెస్ట్ ఎకానమీ కాదా? అందువల్ల ప్రపంచంలో అనేక దేశాల అనుభవాలు ఉన్నాయి. ఇలా ప్రభుత్వం ఒకటే ఉండాలి అనడం ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు. ఎస్, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జనరంజకంగా పాలించి అసలు ప్రజల నుంచి ఏ రకమైన వ్యతిరేకత లేకుండా ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి బ్రహ్మాండంగా పాలించారనుకోండి, ప్రజలే మళ్ళీ ఎన్నుకుంటారు. అది వేరు. ప్రజలు మళ్ళీ మమ్మల్ని ఎన్నుకునేలా జగన్ రాకుండా మేము పాలిస్తాం అని గ్యారంటీ ఇవ్వండి, నాకు అభ్యంతరం లేదు. లేదు, జగన్ మళ్ళీ వచ్చినా ఏమీ చేయకుండా మేము చట్టరీత్యా మీకు భద్రత ఇస్తాం, పాలసీ కంటిన్యూటీ ఉండేలా అనండి, అభ్యంతరం లేదు. కానీ మేమే గ్యారంటీ ఉంటాం, ఇంకెవరు రారు అని డెమోక్రసీలో ఎవరు